Hare Krishna. So మేము adilabad యాత్రకి స్టార్ట్ అవుదామని బయలుదేరామండి ఎర్లీ మార్నింగ్. సో ఇక్కడ యాదాద్రిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సో టెంపుల్ వ్యూ ఇలా ఉంది, చాలా అందంగా లైటింగ్స్ చేశారు. హరి ఓ. కేశవకృత నరహరి రూప జయ జగదీశ హరే, జై జగదీశ హరే, జై జగదీశ హరే. చతుర్వేద్ హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఎక్కడికి వెళ్తున్నావు చతుర్వేద్?
adilabad.
adilabad వెళ్తున్నావా? ఎవరి కోసం? నువ్వు మహారాజ్ కోసం వెళ్తున్నావా, ప్రణవ ప్రభుజీ కోసం వెళ్తున్నావా?
ఇద్దరి కోసం.
ఇద్దరు. నువ్వు జశ్విక?
నేను కూడా.
నువ్వు ఇద్దరి కోసం వెళ్తున్నావా? నిజమా?
నిజం.
Okay, very good. So ఏం మాట్లాడతావు ప్రణవ ప్రభుజీతో?
pranavananda prabhuji, మేము మంచిగా మంచిగా చదువుకోవాలి, మేము మీ భక్తిలోకి పోవాలి ప్రభుజీ, ప్లీజ్.
చెప్పు, ఏం మాట్లాడతావు ప్రణవ ప్రభుజీతో?
భక్తుల్లో ముందుకెళ్ళాలి, మంచిగా చదువుకోవాలి.
భక్తులు ముందుకెళ్ళాలి, భక్తులు చదువుకోవాలా?
భక్తుల్లో ముందుకెళ్ళాలి, చదువుకోవాలి.
Hari Hare Krishna. So full night journey తర్వాత ఎర్లీ మార్నింగ్ మేము adilabad రీచ్ అయ్యామండి. మేము అలా రీచ్ అయ్యాం, మా ఎదురుగా pranavananda prabhuji నడుచుకుంటూ వస్తున్నారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళి ప్రణామం చేసి మాట్లాడాం, బాబుకు మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సో మాకు రూమ్ చూపించి ఫ్రెష్ అయ్యి రండి, ఇక్కడ ఇప్పుడు ప్రోగ్రామ్ ఉందని చెప్పి చెప్పారు.
పడిపోనా ఇట్లా డైరెక్ట్గా జంప్ చేస్తా చూడండి ఫ్రెండ్స్.
సో మాకు అలొకేట్ చేసిన రూమ్ ఇక్కడ వ్యూ చూడండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నాకు బాగుంది ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇక్కడే ఉంటాను.
హరే కృష్ణ. చూస్తున్నారు కదండి వ్యూ ఎంత బాగుందో. సో ఎదురుగా ఉన్న టూ షట్టర్స్ వచ్చేసి ఒకటి డైనింగ్ హాల్ అండ్ ఇంకోటి ఫంక్షన్ హాల్ అండి. ఆల్రెడీ ఇక్కడ ఒకసారి కృష్ణాష్టమి కూడా చేశారండి. ఇది వచ్చేసి open function hall. So birthday parties night times చేస్తుంటారు కదా ఫంక్షన్స్కి, చాలా అంటే చాలా బాగుంది లైటింగ్స్తో. ఏమైందంటే మేము అలా ఎంట్రీ ఇచ్చాం, మా ఎదురుగా ప్రణవ్ ప్రభుజీ ఇంకొక ఇద్దరు ప్రభుజీలు నడుచుకుంటూ వస్తున్నారు అనమాట. సో ప్రభుజీని చూడగానే ముగ్గురం వెళ్ళి ప్రణామం చేసి, అంటే నేను వీడియో తీద్దామనే ఆలోచన కూడా పోయిందనమాట. ప్రణామం చేసి
ప్లీజ్ ఒకటి చూపిస్తా, జస్ట్ దీని లైట్
వాడు ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది అసలు. ఆ టెంపుల్ వ్యూ లోపలికి వచ్చి చూసి మమ్మీ ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుందో అని చెప్పి అంటున్నాడు మా బాబు. So full happy.
Hare Krishna. మేము భద్రాచలం యాత్ర వెళ్ళినప్పుడు ఫైవ్ స్టార్ హోటల్స్ బుక్ చేశారు. వాటికంటే ఎక్కువ బాగున్నాయి. ఎంతో నీట్గా బెడ్రూము, డ్రెస్సింగ్ రూమ్ అండ్ బాత్రూమ్లో చాలా పెద్దగా మంచిగా ఉన్నాయి.
ఓ
అసలు ఎంత బాగా ప్లాన్ చేశారంటే ప్రభుజీ ప్రతి సౌకర్యం మంచిగా ఉండేలాగా అద్భుతంగా ప్లాన్ చేశారు.
బెడ్ లైట్,
అసలు ఫైవ్ స్టార్ హోటల్ కంటే ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు.
బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా చాలా మంచిగా ఉన్నాయి.
హరి బోల్, హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇవి గెస్ట్ కోసం, అందరు ఉండేది ఇక్కడ కాదు, గెస్ట్లు వస్తారు కదా అలా వాళ్ళని వచ్చేటం కూడా. ప్రణామం చేసినప్పుడు మట్టి అంటే తుడుచుకుని కూడా తుడుచుకోలే. Hare Krishna. So full happy. Mataji త్వరగా రెడీ అయిపోయి వచ్చేయండి అక్కడికి అని చెప్పి. సో ఫ్రెష్ అప్ అయి టెంపుల్కి వెళ్తాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. సో శ్రవంతి మాతాజీ మాకు వచ్చి schedule sheet and snacks items ఇచ్చారనమాట. రాగానే welcome treat లాగా. హరి బోల్. హరే కృష్ణ. సో మేము అందరం ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్తున్నాం. హరి బోల్.
డివోటీ రూమ్స్ మాత్రం బాగా కట్టారు.
అవునా?
డివోటీస్ గెస్ట్ రూమ్స్
మంచి మంచి ప్లాన్ చేస్తారు ప్రభు. చెయ్యరు చెయ్యరు, చేస్తే అందులో వంక పెట్టడానికి ఉండదు.
ప్రభుజీ ఏది చేసినా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
ప్రయాగయాత్ర చేస్తారు మీ మాతాజీ మీరేనా?
అవును మాతాజీ.
ప్రయాగ
హరే కృష్ణ. గోమాతాజీకి జై.
మల్లె తోట.
So ISKCON Adilabad first time రావడం. హరే కృష్ణ. సో మేము అలా దిగాం, అక్కడ మెయిన్ గేట్ ఉంది కదా అక్కడ దిగాం. సో ప్రభుజీ సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు అనమాట మా ఎదురుగా. ఎమ్మటే చూడగానే ప్రణామం చేసేసుకొని చతుర్ని చేసుకొని మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు, మాట్లాడారు. తర్వాత ప్రభుజీ ఇక్కడ మార్నింగ్ అప్పుడు జపం జరుగుతుంటే ఇక్కడ కొంచెం కూర్చున్నారు. మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాం. హరే కృష్ణ. తులసీదేవి తులసి. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ.
అమ్మ ప్రేమ ప్రభుజీ.
వస్తున్నారా? హరే కృష్ణ. సో adilabad ఇస్కాన్లో గౌర్నిత అండ్ రాధా గోవిందజీ డీటీస్ ఉన్నాయండి. అండ్ ఇక్కడ మన రాధాకృష్ణ కింద ఉన్న డీటీస్ pranavananda prabhuji personal deities అనమాట అవి. ప్రభుజీ కాలేజ్ టైంలో ఉన్నప్పుడు చిన్నజీయర్ స్వామి గారు ఇచ్చారంట అవి. అవి అప్పటి నుంచి కూడా మనకి చాలాసార్లు జపా గ్రూప్లో కూడా చెప్పడం జరిగింది జూమ్ మీటింగ్లలో.
నమో కృష్ణ ప్రేమ ప్రదాయిని కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna
Hare Krishna. Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Servant of Krishna, because the servant of Krishna promise you something for servant of
తింటూ భలే. Hare Krishna Mataji.
Hare Krishna.
Hare Krishna Mataji.
So మేమందరం adilabad యాత్రలో ఎంత ఫ్రెండ్లీగా చూసారో, డివోటీస్ అందరూ కలిస్తే ఇలా ఉంటుంది.
ప్రభుజీ మా కోసం ప్రసాదం చేసుకొచ్చి
హరే కృష్ణ.
మాతాజీకి ఒక్కటే వచ్చింది.
ఎక్కడ పెడతాను?
చాలు ఒకటి. మాతాజీ తీసుకోండి. పర్వాలేదు.